అందరు నమస్కారములు.
Sir, one second sir.
ఏది మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరో వచ్చారు, ఇంకా ముగ్గురు ముఖ్యమంత్రులు వస్తున్నారు ఎవరు?
బాబు గారు కిందనే వెళ్ళారు.
అంతేనా? ఏ మీటింగ్?
టెంపుల్స్ ఎక్స్పో ఉంది సార్, International temples expo.
అదే
ఓకే, తీసుకున్నాక
సార్ రండి సార్, వచ్చేయండి
One second, one second sir. MD sir చెప్తుంది కదా సార్, వన్ సెకండ్. వాళ్ళు వచ్చాక ఆఫీస్లో ఉంటానంటే బీగాలు ఆఫీస్ పైన పెట్టేస్తారు.
సార్, వచ్చేయండి సార్.
రాలా రాలా.
వాయిస్ ఇస్తారా? వాయిస్
ఓ రామాంజన్ అన్న.
అటు పోదాం ఎండ.
వాయిస్ లేదు కదా.
పెడతా మాట్లాడతా ఏముంది కానీ అక్క వచ్చే లోపల వేస్తా.
అట్లా పద, అట్లా చెప్పు.
సార్ ఇటు వచ్చేసాను సార్.
స్ట్రైట్గా వచ్చాను.
రుద్రా రుద్రరాజు కూడా అట్లే పిలుస్తారు. రుద్రరాజు గారిని కూడా వారిని ఎప్పుడు ఎమ్మెల్సీ వాడు మహేష్ అయినా మేమంతా మొక్కలు పెరిగినాం. మా అలవాటు లేదు, ఎప్పుడు అక్క మొక్కలేవు.
వస్తుంది కదా.
వచ్చిండా?
మైక్ తీసుకున్నాను ఇది.
భలే భలే.
Okay sir.
Okay.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దేశంలో రోల్ మోడల్గా మార్గదర్శకత్వంగా ఉండే విధంగా కుల సర్వే నిర్వహించింది. ఆ కుల సర్వే కార్యాచరణ భవిష్యత్తులో చట్టం చేయబడి 42% బలహీన వర్గాలకు స్థానిక సంస్థలతో పాటుగా విద్యా ఉపాధి అవకాశాల్లో రిజర్వేషన్లు కల్పించడానికి మార్చి మొదటి వారంలో శాసనసభ ప్రత్యేక సమావేశాలు జరుగుతున్నాయి. కేబినెట్ తీర్మానం అనంతరం సభలో చట్టరీత్యా చట్టం చేయబడుతుంది. తదనంతరం ప్రధానమంత్రి గారు, క్యాబినెట్, మిగతా దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ఈ చట్టానికి సహకరించి తమిళనాడు మాదిరిగా 69% జనాభాకు అనుగుణంగా, ఎందుకంటే మేము సాంకేతికంగా లెక్కలు తీసినాం కాబట్టి దాని ఆధారితంగా రిజర్వేషన్లను పెంచమని అడుగుతా ఉన్నాం. సో తప్పకుండా కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలందరూ, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీజేపీ మంత్రులు కానీ నాయకత్వం అందరూ కూడా కలిసి ఈ దేశంలో మార్గదర్శకత్వంగా జరిగిన ఈ సర్వేను దేశవ్యాప్తంగా ప్రజలకు ఉండేటువంటి ఒక మార్గదర్శకత్వంగా ఉండే ఈ యొక్క సర్వే తెలంగాణలో 42% బీసీలకు రిజర్వేషన్లకు కల్పించే ప్రక్రియకు ఆ భగవంతుడు సహకరించాలని ఏడుకొండల వారిని ప్రార్థించుకుంటూ, ఏడుకొండల వారు తప్పకుండా ఆ దిశలో తెలంగాణ చేపట్టిన కార్యక్రమానికి నిండు ఆశీర్వచనం ఇచ్చి బలహీన వర్గాల సంక్షేమము, ఆలోచన, వాళ్ళ అభివృద్ధి కొరకు కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తా ఉన్నాం.
సార్, ఈ 5 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందంటారు
ఎక్కడ తప్ప దాన్ని అసలు దానికి ఎందుకు అనుమానమే అవసరం లేదు.
తెలంగాణలో?
ఏడుకొండల వారి దయతోటి ప్రజల ఆలోచనకు అనుగుణంగా ప్రజాపాలన ప్రభుత్వం వచ్చింది. 5 సంవత్సరాలు కాదు, 10 సంవత్సరాల పాటు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రజలకు తెలంగాణ అభివృద్ధి దిశలో తీసుకుపోయే విధంగా రైజింగ్ తెలంగాణ దేశంలోనే అగ్రభాగాన నిలబడే విధంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగుతుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.